भारत की सियासत मोदी लोकतंत्र के खिलाफ चल रही है। जिस देश ने समाजवादी लोकतंत्र का वादा किया था, उसी देश का सभी विकास के दूर है। किसानों की सिंचाई का विकास के बजाय सेज, एसईजेड, उद्योगपति, कैपिटल पावर के हित में ये सियासत चल रही है। साम्राज्यवाद के हित के लिए भारत का सियासत काम कर रही है। भारत की आम जनता आज़ादी से ही दूर है और जीने के लिए भी मजबूर होते जा रही है। सिंचाई का विकास, भूमिहीन किसान मजदूरों के बीच में जमीन का बंटवारा, किसानों को जमीन चाहिए, सिंचन का विकास और कृषि माल प्रक्रिया उद्योग का विकास और सार्वजनिक हित के लिए अखिल भारतीय किसान मजदूर सभा 50 साल से लंबे समय से एक महान किसान क्रांतिकारी आंदोलन चला रही है। वही राह पे अखिल भारतीय किसान मजदूर सभा का महासम्मेलन नांदेड़ में जो आयोजित किया है, ये एक महान कृषि क्रांति के विकास के लिए किसान आंदोलन काम कर रहा है।
ప్రెస్ మిత్రులకి నమస్కారం. అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ మహాసభలు మహారాష్ట్ర నాందేడ్ జిల్లాలో మార్చ్ 21, 22, 23, 2025న జరగబోతా ఉన్నాయి. ప్రధానంగా దేశంలో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి 100కి 70% మంది రైతులకి ఈరోజు మోడీ ప్రభుత్వం నడ్డి విరుస్తుందనేటువంటిది మనకు అర్థమవుతా ఉంది. రైతుల్ని ప్రధానంగా దినదినం గండంగా మోసం చేస్తూ రైతులకి ఎలాంటి గిట్టుబాటు ధరలు లేకుండా, అట్లాగే మద్దతు ధరలు లేకుండా ఈ ప్రభుత్వాలు కార్పొరేటు వ్యవస్థకి వ్యవసాయాన్ని కట్టబెట్టే విధంగా ఈ మోడీ సర్కార్ చూస్తూ ఉంది. అందులో భాగంగానే మూడు చట్టాల పేరుతోటి రైతుల్ని భూమి నుండి బేదఖలు చేసే విధంగా మోడీ ప్రభుత్వం ఈ నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది. ఒకటి కాంట్రాక్ట్ వ్యవసాయం, ఒకటి వన్ మార్కెట్ వన్ వే, ధాన్యము నిల్వలు, ఈ మూడు చట్టాలు రైతుకు భద్రత లేనటువంటి చట్టాలు ఈ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. రైతు ప్రధానంగా ఈ ప్రభుత్వాలకు తెలివయా ఏంటి? ఈరోజు ప్రభుత్వాలు వ్యవసాయ రైతాంగానికి ప్రోత్సాహాన్ని ఇవ్వట్లేదు, సబ్సిడీలు ఇవ్వట్లేదు. వ్యవసాయానికి ఏ విధంగా చేయాలని చెప్పేసి కూడా సోయి లేనటువంటి ఈ పాలక ప్రభుత్వాలు ఈరోజు వ్యవసాయం మీద, వ్యవసాయానికి ప్రోత్సాహాలు ఇస్తే మహిళలు, సగభాగం ఉన్నటువంటి మహిళలు 15 రకాల పనులు వ్యవసాయంలో మహిళలు చేస్తే ఆరు రకాల పనులు మగవాళ్ళు చేస్తారు. రైతులకు ఎలా రైతాంగంలో మహిళలకు ప్రోత్సాహం లేదు. యువకులకు సంబంధించి కూడా వ్యవసాయం చేయడానికి కోసం కూడా ఈ ప్రోత్సాహాలు లేవు. వ్యవసాయం ఈరోజు 50 ఏళ్ళకు పైబడ్డటువంటి రైతు వ్యవసాయం చేస్తే ఏ విధంగా ఉంటది? యువకులకు సంబంధించి ఈరోజు ఏంటి అనేది చూసినట్టయితే, ఈరోజు గ్రామాలలో, పల్లెలలో ఉన్నటువంటి రైతాంగం అంతా పట్టణాలకు వెళ్ళి ఆటో డ్రైవర్గా, భవన కార్మికులుగా, ఆర్టీసీ కార్మికులుగా అనేక చేతి వృత్తులు చేసుకుని జీవిస్తున్నారనేటువంటిది మనకు అర్థమవుతా ఉంది. ఈ రైతు లేనిదే రాజ్యం లేదు అనేటువంటిది ఈరోజు చెప్తున్నటువంటి పాలక వర్గాలు ఈరోజు గత 50 సంవత్సరాల నుంచి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు పట్టాలు ఇవ్వమని అనేక సార్లు కలెక్టర్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కలిసినప్పటికీ కూడా ఈ రోజుకి అసైన్మెంట్ ల్యాండ్ కావచ్చు, అడవి హక్కుల చట్ట ప్రకారంగా పట్టాలు ఇవ్వడానికి కోసం అనేక పోరాటాలు చేస్తే, ఇప్పుడు ఆదివాసులను అడవి నుంచి గెంటివేయడం కోసం, అదాని అంబానీలకు అప్పచెప్పడం కోసం ఈ మోడీ ప్రభుత్వం చూస్తుందనేటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఇటీవల ఏజెన్సీ ప్రాంతాల్లో మావోయిస్టుల పేరుతోటి ఆదివాసులను గెంటివేయడం కోసం రోజు రోజు ఎన్కౌంటర్లు ఇవన్నీ కూడా దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తీసుకుంటుంది. దీన్ని మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఈ మన మహాసభలో ఇవన్నీ కూడా మేము చర్చించి రైతాంగానికి ముందుకు రావాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను.
కామ్రేడ్స్, ఈ దేశంలో పేదరికం, దారిద్ర్యం, అసమానతలు రూపుమాపడానికి పాలక వర్గాలు ఏమాత్రం ప్రయత్నించకుండా వాటిని పెంచి పోషిస్తున్నాయి. దాంట్లో భాగంగానే భూమి కూడా అసమానత అవుతుంది. కొద్దిమంది చేతుల్లో భూమి కేంద్రీకరించబడి ఉంది. కానీ 100కి 80 మంది పైగా చిన్న సన్నకారు రైతుల చేతిలో చాలా తక్కువ భూమి ఉంది. ఎలాంటి హక్కులు లేకుండా, సౌకర్యాలు లేకుండా, సహాయం లేకుండా బతుకులు ఈడుస్తూ ఉన్నారు. రుణగ్రస్తులయ్యి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ మీ అందరికీ గుర్తుంటే ఈ సెంట్రల్ డెల్టా జిల్లాల్లోనే ఈ కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి ఈ జిల్లాల్లోనే గతంలో 600 మంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంగతి కూడా మనందరికీ తెలుసు. ఇప్పుడు ఇది అభివృద్ధి ఆంధ్ర కాదు కానీ అంతా ఆత్మహత్యల ఆంధ్రలాగా తయారవుతుంది, భారతంలాగా తయారవుతుంది. ఈ లక్షలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. కనీసం ఉపాధి కల్పించడంలో కూడా ఫెయిల్ అవుతూ ఉన్నారు. 100 రోజులు కూడా ఉపాధి కల్పించలేకపోతూ ఉన్నారు. సరైనటువంటి వేతనం ఇవ్వలేకపోతున్నారు. ఆడ మగ ఇద్దరికి సమానమైనటువంటి వేతనం ఇవ్వలేకపోతున్నారు. చాకరీ చేయించుకోవడమే కానీ స్త్రీలకి ఆస్తి మీద హక్కు కల్పించలేకపోతూ ఉన్నారు. ఈ దేశంలో చిన్న సన్నకారు రైతు వ్యవస్థ చాలా దీనిగా ఉంది. ఇప్పుడు కౌలు రైతులు, పాలి రైతులు, అసైన్మెంట్ భూములు ఇవన్నీ కూడా చిన్న సన్నకారు క్షేత్రాల్లో ఉండి వాళ్ళు వ్యవసాయానికి ఎలాంటి సహాయం లేక గవర్నమెంట్ నుంచి రుణ పరిమితి లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటి సమస్యలు కూడా మేము చర్చించి తగిన నిర్ణయాలు చేసి ఈ సమస్య పరిష్కారం కోసం వ్యవసాయ విప్లవాన్ని, నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని ముమ్మరం చేయడం కోసం తగిన నిర్ణయాలు చేసుకోవాలని అనుకుంటున్నాం. దీనికి దీర్ఘకాల ప్రజాహిత పొందని మార్గం అని చెప్పి మేము భావిస్తున్నాం. దానికోసం రైతాంగాన్ని, ముఖ్యంగా వ్యవసాయ కూలీల్ని, ఆదివాసీల్ని, దళితుల్ని, మైనార్టీల్ని, చిన్న సన్నకారు పేద రైతులందరినీ కూడా సమీకరించి ఉద్యమాలు నిర్మించడానికి బలోపేతం చేసుకోవడం కోసం ఈ మూడో మహాసభ నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ మహాసభ సందర్భంగా అందరూ సహకరించాలని, ముఖ్యంగా మహారాష్ట్రలో జరుగుతున్నప్పటికీ ఏపీలో కూడా బలమైనటువంటి రైతు కూలీ ఉద్యమాన్ని మీరందరూ కూడా చూశారు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పుట్టగొడుగుల్లో ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు మా మహాసభని కవర్ చేసి సహకరించాలని చెప్పేసి జర్నలిస్ట్ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అదే. You Ganaraju, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అఖిల భారత రైతుకూలీ సంఘం, ఆంధ్రప్రదేశ్.
ఈరోజు అఖిలభారత రైతుకూలీ సంఘం జాతీయ కార్యవర్గ సమావేశం జరిగిన సందర్భంగా ఈ ప్రెస్ మీట్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏఐకేఎంఎస్ జాతీయ మూడవ మహాసభలు మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో మార్చి 21, 22, 23 తేదీల్లో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో మొత్తంగా గత మహాసభల నుండి జరిగినటువంటి భూ పోరాటాలని, ఉద్యమాల్ని, ఆందోళనని వీటన్నిటిని కూడా సమీక్షించడం, భవిష్యత్ కార్యాచరణ కూడా దీనిలో రూపొందించడం జరగబోతూ ఉంది. అలాగే విప్లవ రైతు కూలీ సంఘాన్ని ఈ దేశంలో నిర్మించడం కోసం ఈ మహాసభల్లో తీవ్రంగా చర్చించబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు 100కి 70% ఉన్నటువంటి ప్రజలు ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యవసాయ రంగం తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోతూ ఉంది. పాలక వర్గాలు తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల రైతాంగం తీవ్రమైనటువంటి అప్పులు ఊబుల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గడిచిన 25 ఏళ్ల కాలంలో 3.5 లక్షల మంది రైతులు, కౌలు రైతులు ఈ దేశంలో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈరోజు మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ రంగాన్ని మొత్తంగా కార్పొరేట్ శక్తులకి అప్పగించడానికి పెద్ద ఎత్తున కుట్ర చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే 2020లో 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ నల్ల చట్టాలను రద్దు చేయాలని లక్షలాది మంది రైతులు ఢిల్లీని చుట్టుముట్టి 13 నెలల పాటు ఆందోళన చేసి 720 మంది రైతులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది. ఆ క్రమంలోనే మోడీ మెడల్ని వంచింది రైతాంగం చేసినటువంటి ఒక సమరశీలమైనటువంటి రైతాంగ ఉద్యమం. కానీ ఆనాడు ఏదైతే మోదీ గారు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని, రైతాంగ పంటలు గిట్టుబాటు ధరలు ఇస్తామని, 720 మంది మరణించినటువంటి రైతు కుటుంబాలకి నష్టపరిహారం ఇస్తామని ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలన్నింటినీ కూడా నేటికి అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. కనుకనే గత సంవత్సరం ఫిబ్రవరి నెలలో పంజాబ్ హర్యానా సరిహద్దులో ఉన్నటువంటి కనౌరి ప్రాంతంలో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. ఒక 70 ఏళ్ల వృద్ధ రైతు గత 2 నెలలుగా కూడా అమర నిరాహార దీక్ష చేస్తా.